Welcome to City Luxettipet Daily News. Luxettipet Bar Association ఎన్నికలు సోమవారం నిర్వహించనున్నట్లు ఎన్నికల అధికారి, సీనియర్ న్యాయవాది గోవింద్ తెలిపారు. ఎన్నికల్లో ముప్పై ఆరు మంది న్యాయవాదులు ఓట్లుండగా, లక్షెట్టిపేట బార్ అసోసియేషన్ అధ్యక్ష స్థానంలో గాండ్ల సత్యనారాయణ న్యాయవాది, కోమిరెడ్డి సత్యనారాయణ న్యాయవాది మధ్య హోరాహోరీ పోటీ జరిగింది. ఈ పోటీలో ఇరువురికి సమాన ఓట్లు వచ్చాయి. దీంతో ఎన్నికల అధికారి లాటరీ పద్ధతిలో ఎన్నిక నిర్వహించారు. ఇందులో కోమిరెడ్డి సత్తన్న లక్షెట్టిపేట్ బార్ అసోసియేషన్ అధ్యక్ష స్థానం వరించింది. ఈ సందర్భంగా ఎన్నికల అధికారి గోవింద్ బార్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని పూలమాలలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట బార్ అసోసియేషన్ న్యాయవాదులు, బార్ అసోసియేషన్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కొట్రాటకు రాని అప్పుడు చూసుకో. ఇగో దీన్ని ఇట్లా పట్టుకో. ఇట్లా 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 తిప్పేస్తాయి. ఓకే. ఇట్లా తిప్పి దీన్ని ఒత్తేస్తాయి. ఉన్న వాళ్ళందరూ వచ్చేస్తారు.
దూరం కలిగి
మీరు
దూరం కలిగి.
లకు లైబ్రరీ సెక్రటరీగా షఫీక్ గారు, ఆ, మన లేడీ లేడీ రిప్రజెంటేటివ్గా పద్మా మేడం గారు, జాయింట్ సెక్రటరీగా నాయన్ సత్యగౌడ్ గారు గెలుపొందిండ్రు. అలాగే ఈసీ మెంబర్స్గా స్పోర్ట్స్ అండ్ కల్చరల్గా స్పోర్ట్స్ అండ్ కల్చరల్ సెక్రటరీగా సంతోష్ బనావత్ సంతోష్ గారు, అలాగే ఈసీ మెంబర్స్గా రహమతుల్లా, సదాశివ్, శివశంకర్ అండ్ రెడ్డిమల్ల ప్రకాశం గారు ఎన్నికైనారు. ఎన్నికైన కాబట్టి ఈరోజు వాళ్ళందరికీ సన్మానం చేసి, ఈరోజు వాళ్ళందరికీ నా మా నేను ఎలక్షన్ కమిషనర్గా ధన్యవాదాలు చెబుతూ, వాళ్ళకు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ సెలవు.